నమస్తే, నిరంతరం మహాజనపక్షం M S P news YouTube channel. M R P S ముప్పైవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లోని ఎంఆర్పిఎస్ శ్రేణులు కూడా సిద్ధమవుతున్నారు. ఎంఆర్పిఎస్ ప్రకాశం జిల్లాలోని ఒక చిన్న కుగ్రామంలో ప్రారంభమై ఇప్పుడు దేశవ్యాప్తంగా విస్తరించి దేశంలోనే సుదీర్ఘ విరామంతో సుదీర్ఘంగా ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తున్న మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రేపు ముప్పై ఏళ్ల ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సిద్ధమవుతున్నారు. ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి జిల్లాలోని ఎంఆర్పిఎస్ శ్రేణులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకుంటున్నారు. ముఖ్యంగా యూనిఫామ్తో, ఒకే యూనిఫామ్తో అంటే వైట్ షర్టు, బ్లాక్ ప్యాంటుతో కవాతు నిర్వహించేందుకు గ్రామాల్లో సిద్ధమవుతున్నారు. అదేవిధంగా ఎంఆర్పిఎస్ జెండా దిమ్మెలను కూడా పాత వాటికి కొత్త రంగులు వేసి అలంకరిస్తూ, అదేవిధంగా లేని చోట కొత్తగా నిర్మిస్తూ రేపు జెండాను ఆవిష్కరించేందుకు, దండోరా జెండాను, ఆత్మగౌరవ జెండాను ఆవిష్కరించేందుకు ఆ గ్రామంలోని ప్రతి గ్రామ కార్యకర్త నుంచి జాతీయ స్థాయి అధ్యక్షుడి దాకా అందరూ సిద్ధమవుతున్నారు. అదేవిధంగా మహాజన నేత, ఎంఆర్పిఎస్ అధినేత, దండోరా వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ అరవైవ జన్మదిన వేడుకలను కూడా ఘనంగా నిర్వహించేందుకు ఎంఆర్పిఎస్ శ్రేణులు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. కొన్ని చోట్ల రక్తదాన శిబిరాలు చేస్తూ, కొన్ని చోట్ల విద్యార్థులకు పుస్తకాలు పంచుతూ, కొన్ని చోట్ల సేవా కార్యక్రమాలు చేసేందుకు కూడా ఎంఆర్పిఎస్ శ్రేణులు సిద్ధమవుతున్నారు. కొన్ని చోట్ల కవాతు నిర్వహించేందుకు, కొన్ని చోట్ల అన్నదానాలు చేసేందుకు కూడా ఎంఆర్పిఎస్ నాయకులు ఇప్పటికే సిద్ధమయ్యారని చెప్పవచ్చు. ముఖ్యంగా దండోరా స్థాపించి మాదిగలను తల ఎత్తుకునే దిశగా ఆత్మగౌరవ పోరాటంగా తీర్చిదిద్దినా కానీ, అదేవిధంగా అండలేని వికలాంగులకు విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితిని స్థాపించి వాళ్ళకు కూడా ఆత్మగౌరవాన్ని తెచ్చిన ఏకైక సంస్థ ఎంఆర్పిఎస్ అని చెప్పవచ్చు. ముఖ్యంగా అనేక ఉద్యమాలు, గుండె జబ్బులతో బాధపడుతున్న పిల్లల్ని ఒక చోట చేర్చి దాన్ని ఆరోగ్యశ్రీగా రూపుదిద్దటంలో, అదేవిధంగా వికలాంగులు ఈరోజు పెన్షన్ ఆరు వేలు పొందుతున్నారంటే అది విక ఎంఆర్పిఎస్ పోరాటం అనే చెప్పవచ్చు. అలా అదేవిధంగా చాలా ఎస్సీల్లో ఇంకా యాభై తొమ్మిది కులాలకు కూడా కులం పేరు చెప్పుకోవడానికి భయపడే స్థాయి నుంచి వాళ్ళ దర్జాగా పేరు పక్కన కులం పేరు పెట్టుకునే స్థాయికి ఎదిగిన సంస్థ ఎంఆర్పిఎస్ అని చెప్పుకోవచ్చు. దీనికి ఆద్యుడు మహాజన నేత, ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగ దండోరా ఉద్యమం తర్వాతే అనేక బీసీల్లోని, ఎస్టీల్లోని, మిగతా మైనార్టీ కులాల్లోని ఉద్యమ సంస్థలు పట్టుకు పుట్టుకురావటం, వాళ్ళ ఆత్మగౌరవానికి పోరాటం కూడా అప్పుడే మొదలుపెట్టారని చెప్పుకోవచ్చు. ఈ ఉద్యమం ఎన్నో మానవీయ కోణాలతో పాటు అనేక రాజకీయ చైతన్యాన్ని కూడా ఇచ్చిందని చెప్పుకోవచ్చు. వర్గీకరణ ఫలితం కొన్ని రోజుల్లో రానున్న నేపథ్యంలో ఈ ముప్పై ఏళ్ల ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.